జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. ఈ మధ్యకాలంలో కొన్ని వీడియోస్ చూస్తుంటే ఇన్స్టాగ్రామ్లో ఇదే అడగాలనిపించింది, గణపతి మమ్మల్ని క్షమించు స్వామి అని. ఎంత దారుణం అంటే కొన్ని వీడియోలు చూస్తుంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి, గుండెలో బాధేస్తూ ఉంది. అసలు వీళ్ళు మనుషులేనా కాదా? అసలు 9 రోజులు ఘనంగా పూజించుకున్న వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు ఒకడేమో మీదికెళ్ళి తొక్కుతాడు, ఇంకోడేమో చేతులు విరగ్గొడతాడు, ఇంకోడేమో కాళ్ళు విరగ్గొడతాడు. అసలు ఆ వీడియో, ఇండివిజువల్ వీడియో నాకు దొరకలేదు, దొరుకుంటే ఖచ్చితంగా ప్లే చేసేవాడిని. అయినా ఒకవేళ దొరికినా సరే నాకు ప్లే చేయడానికి మళ్ళీ మనసు రావట్లే, ఎందుకంటే ఆ దరిద్రం అలాంటిది. చెప్పలే మాటలో చెప్పలేకపోతున్నా, అంత బాధ వేసింది నాకైతే. నిజంగా ఇలాంటి మనుషులు క్షమించకూడదు దేవుడు, ఖచ్చితంగా చెప్తున్నా. ఆయన క్షమించేస్తాడు లేని, కానీ ఇలాంటి వాళ్ళని క్షమించకూడదు. నిజంగా చాలా చాలా బాధ వేసింది అబ్బా. నిజంగా మీరు ఇలాంటివి చేయకపోయినా పర్లేదు, కనీసం విగ్రహాలు పెట్టకపోయినా పర్లేదు, ఇలాంటివి చేయకుండా ఉంటే చాలు. పెద్ద పెద్ద వినాయకులు చేస్తారు, ఊరికే తొక్కి తొక్కి విరగ్గొట్టేసి అడ్డమైన అడ్డదిడ్డంగా పడేస్తూ అసలు దేవుడు లెక్క చూడట్లా, ఏదో నార్మల్ మనిషి లెక్క చూస్తున్నారు ఆయన కూడా. జై హింద్.